నీ కాళ్ళు ఒక్కడే ఎంత లేదన్నా గానీ అర్ధ కిలో తక్కువ అర్ధ క్వింటల్ ఉంటది.
ఉంటది ఉంటది ఉంటది.
నీ కాళ్ళు తీసి నా తొడ మీద పెడితే నా పట్టు చీర మొత్తం ఖరాబ్ అవుతుందిలా.
అయ్యో,
ఏమన్నా ఒక్కనాడు చీర కొన్నోనువా, రైక కొన్నోనువా? రోజుకో ఊరు పోతాను, రోజుకో ఊళ్ళో చీర అడుక్కుంటాను. కొనుక్కున్న వాళ్ళకి ఒక్క చీర కానీ అడుక్కున్న వాళ్ళకి 66 చీరలుల్లా. ఈ చీర తాళ్ళింటి కాడ తాళ్ళింటి కాడ వేసిపోతే వాళ్ళ వాళ్ళే వెండుకుంటారు.
మనం ముట్టలేదు.
ఇక మనదైతేనేమో మనం పిండుకోవాలి కానీ వాళ్ళైతే వాళ్ళే పిండుకున్నాడాయే.
అంతే అంతే.
ఇక నువ్వెంత మాపుతేంది, నేనెంత మా బొర్రుతేంది. తల్లి భర్త రెండు పాదములు రామ రామ, అయ్యా పాదాలు కడిగినది రామ రామ, పాదాల నీళ్ళు దేవా రామ రామ, పైదల్లోకుంటాదమ్మా రామ రామ. వెనకడిన తల్లులంతా గిట్ల భర్త పాద సేవ చేసిండ్రాట. ఎప్పటోళ్ళు ఓలన్న గిట్ల చేస్తాను రావా. మబ్బులా 8 దాకా వండుకుంటాండ్రు.
మబ్బులు ఎనిమిది ఉంటుందా? పొద్దు కూడా ఎనిమిది.
పొద్దు పొడవంగా 8 దాకా, పొద్దు పొడవంగా 8 దాకా వండుకుంటాండ్రు. మొగడు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళుడు ఆలస్యము. మొగడాటి పోయినాక సావుకారు ఇంటికి పోయి సావుకారు 2 గుడ్లు తెచ్చుకుంటాను.
సౌకారు గుడ్లు కాదు, సౌకారు దగ్గర కోడిగుడ్లు.
కోడిగుడ్లు తెచ్చుకుంటాండ్రు. కోడిగుడ్లు తెచ్చుకొని ఒకటేమో ఉడికేసుకొని తింటాండ్రు, ఒకటేమో కొట్టి పోసుకొని తింటాండ్రు. మొగడాచటాలకు బోళ్ళు తోముతాండ్రు, ఎప్పటోళ్ళ బోర్రెత్తాండ్రు. మొగడా చాకిట్ల నిల్చొని ఓ పిల్లవా గింత అన్నమై అంటే, ఓ మొగడా సీరియల్లో సీరియస్ మ్యాటర్ జరుగుతుంది.
సీరియస్
ఆ సీరియల్ ఏబట్టి మొగళ్ళ కన్నా ఎత్తలేరు. సీరియల్లో సీరియస్ మ్యాటర్ జరుగుతుంది. ఆగో సిలిండర్ మీద భూ ఉన్నది వేసుకొని తినమంటాండ్రు.
అంతే.
ఆగో మొగని గింత కళ్ళు బొట్టు ఎక్కువ పొద్దుగాల లేవకుంటే ఇక కొందరు కొందరు ఆడోళ్ళు అయితే ఓరి లంజ కొడక లేరా, లమిడి కొడక లేరా అని కాలుతోడు తంతారు, చేయితోడు కొట్టుకుంటూ లేపుతాండ్రు. నాదా నేను అటువంటి ఇటువంటి ఆడదాన్ని కాదు, అందరు అటువంటి దాన్ని కాదు.
ప్రతివతలు నువ్వు.
అంటే ప్రతి ఒక్కరు కాబట్టి అమ్మ రామ రామనే ఓ రామ రామ రామనే రామ, అయ్యా రామయ్యా ప్రాణేనాథ రామనే రామ రామ, అయ్యా ఏడేడు మిట్టల్లోన రామనే రామ రామ, అయ్యా కడ ఏడు మేడల్లోన రామనే రామ రామ, ఆగో భార్యాభర్తలు నాయనా. ఆగో ఆడవిల్ల దక్షయాని కనుక నా భర్త దక్ష బ్రహ్మ మహారాజుని ఎదుర్కొని వేడుకొని లోయలలో నింపుకున్నది. ఆగో రావయ్య ప్రాణనాథాన్ని కనుక రంగుల మేడకు తీసుకొచ్చింది. నాదా పొద్దంత రాజమేలు ఎరవస్తున్నావయ్యా. మరి జాలారి బండల్లో వేయి నీళ్లు సై నీళ్లు దించి వచ్చిన తడిపేడి తడిపేడి తానమాడినట్టుంటే అటువంటి కనుకైనా నువ్వు చేరవచ్చటల్లకు వంటశాలకు వెళ్ళిపోయి అన్నం కూర అండి కనుకైనా నీకేనాడు పెడతానయ్యా. ఆగు వాడి దక్షయాని దేవుడా తల్లి ఇంత మాట పలికింది దేవి దక్షయాని.
అలా నాడు దక్ష మహారాజు ఇటువంటి ఏనాడు కనుక జాలాడు బండకెళ్ళిపోయిండు. వెయ్యి శైలిలే రాజు వేగలం అయ్యేసిండయ్యా. రాజు స్నానం చేసినాడు. స్నానం చేసినాక ఇటువంటి ఏనాడు కనుక ఒల్లారాక ఊరం జోడులు కట్టినాడు. ఉర్రానాక పట్టం జోడులు కట్టినాడు. లోగిళ్ళకు ఆ రాజు ఏరా వచ్చినాడా. బామా దక్షగని వంటలన్నీ తయారయ్యాయా?
ఇక నువ్వు ఎప్పుడు వస్తావో నేను ఎప్పుడు పెడతానో అని చూస్తున్నా.
దాసి కూరలు చేసినావా?
ఓయ్, అన్ని రెడీగానే ఉన్నాయి కూరలు.
ఇది అన్ని రెడీగానే ఉంచుతుంది. బా పెడతావా మరి?
పెడతాం పెడతాం.
కూర్చోవన్నా?
కూసో అంటే నిల్చొని తింటే ఇదేమన్నా టేబుల్ సిస్టమ్ అనుకుంటాను ఏంది మన ఇంటికాడ?
కూర్చుంటే ఏం చేస్తావే?
పంక్తి భోజనం, పంక్తి భోజనం.
కూసో కూసో కుడకలు తెచ్చి చేస్తాం.
ఏంది?
కాదు కూరలు తెచ్చి చేస్తానంటాను.
గట్లాను మరి
నువ్వేమన్నా సారి ఫంక్షన్ చేసుకుంటావు ఏంది ఇవాళ?
ఇస్తారు ఇస్తారేవా?
ఇస్తారే
చేత చేత.
ఏమో ఇయ్యాల మొత్తం పంచ కట్టిండు, పంచ ఫంక్షన్ కదా.
ఏసై ఏసై
ఇగో ఇస్తారు కనిపిస్తుందా?
కనిపిస్తాను.
అయ్యో మన చెంచేదే
చెంచా
అగో గక్కడున్న తేపావో
లేపో
గక్కడ పోయే అగో కాద పీట మీద కూర్చున్నా మరి.
లేపో లేపో.
సరే కానీ జరుగు జరుగు వేస్తాన్నా పట్టు తినుల్లా తిను.
అగో కాదు, ఈడ 100 రోజుల పనికి ఇటుక మొక్కలు పొక్కలు తోడుతాను అని
నేను అడక మెడుకో నేనేమన్నా
అదేనా అన్నం వేసే రీతి అదేనా?
నేనంటే 100 రోజులు పనిచేసి ఆడదాని లెక్క కనిపిస్తాను నేంది?
200 రోజులు చేస్తావా?
ఇంకా 300 రోజులు ఏమంటలేవు సప్పుడేక.
కాదు, అన్నం వేసే పద్ధతి అదేనా?
ఇది కాదు, ఇది నీకేమైనా ఎరికేనా?
ఎట్లా మరి?
ఇవి మస్తు సన్న బియ్యం, నువ్వేమన్నా తెత్తనావా పెడతానా మెరక ఉన్నాడు అన్న తెచ్చినోడు సప్పుడేక తింటాను పోతాను, ఎంతోలు తింటాను మూతలు బలుతాను, నీకేమైనా రండి అరా పాడనా?
అయ్యో
మరి లేకపోతే ఏంది? ఒక్క ఓ సాయిరాం తింటే నువ్వు బగ్గ సన్న పడుతున్నావు అని అవి పెడతలేను.
సన్న బియ్యం అంటే సాయిరామా? జై శ్రీరామ్ కావచ్చు.
ఆ జై జై అంటే నువ్వు జై జై అనుకుంటే అటే పోతున్నావు అని అవి కూడా బంద్ చేసిన.
ఇంకేముంటాయి?
బాస్మతి, బాస్మతి.
కాదు, బీపీటీ.
ఆ బీపీటీ తింటే నీకు బీపీ లేస్తలేదా?
అయితే మరి అవి బిర్యానీ చేసుకునేటి బాస్మతియా?
ఆ బాస్మతి తింటే నువ్వు బగ్గ బలుతున్నావా అని
అవి తినే, అవి తినే.
అవి కూడా బంద్ చేసిన.
ఇంకా మరి సన్న బియ్యం తింటే ఇంకేముంటాయి?
ఓ బాగా సన్న.
ఆ? ఏంటి?
చిట్టుపొట్టి, చిట్టుపొట్టి.
చిట్టు పొట్టిలా, చిట్టు పొట్టి.
చిట్టు పొట్టి లేవు, పెద్ద పొట్టి లేవు.
మరి ఏంటి? మరి సన్న బియ్యం అంటే మరి ఏంటి?
హెచ్ఎంటి సోన తింటే నా మొగనికి ఎర్రి లేస్తుంది.
ఇక నీ మొగానికి ఏం పెడతావు?
ఓ, ఈ మస్తు సన్నగా ఉంటాయి.
ఏంటి?
నెలకోసారి మన ప్రభుత్వం పంపిస్తలేదా? 64 బియ్యం, కంట్రోల్ బియ్యం ఉల్లా? కంట్రోల్ బియ్యం ఆ కంట్రోల్ బియ్యం తింటే కమ్మగా ఉంటది.
అయితేనే సన్న ఉంటాయి.
పొద్దుగాల తింటే మళ్ళీ పొద్దుక రాక ఆకలి కాదు. అందుకే అవి మంచిగా అది ఉడుకుతుంది అంటేనేమో మెత్తగా, ఉడికి చల్లారినాక గట్టిగా. అందుకే ఏటన్నా వెగులుతుంది అని గంజం దొరకబట్టి పిల్లలకు పిల్లలు వెగిలించుకుంటా పెడతాను, తిను.
సరే.
తిను, తిను.
అన్నం అంటే ఇట్లున్నది. ఏమన్నా కూరలు?
ఇలా మంచి మంచి ఐటమ్స్ చేసిన కదా.
ఐటమ్స్.
ఇవాళ వినాయకుని పెట్టి 5 రోజులని అన్నదానం పెట్టినాం కదా.
పెట్టారు, పెట్టారు.
అన్ని తీర్ల కూరలు చేసిన.
ఏం చేసినావు?
ఆ? గా ఎర్రోని కూర వండినా.
ఎర్రోడా?
ఆ.
ఎర్రోడు కూడా నీ ఎర్రోడు మూలవాడు. ఎర్రోడు ఎక్కడే?
కథకు తప్పించిపోయింది.
తప్పించి ఎప్పుడో అవల పడ్డాడు. చిత్తా పెట్టినాడు.
ఎర్రెర్రగా ఉండే tomato curry.
Tomato curry.
ఆ.
వావ్, ఇంకా?
అవ్వ, ఇది చేసినావా?
ఏంటి?
నరాలోని కూర చేసినావా?
ఏ నరాలోని కోసుడే?
నరాలోడు అంటే బీరకాయ.
బీరకాయ.
కర్రీ వండినావా?
అది ఎట్లా నరాలోని కూర గది ఎట్లా అవుతుంది?
అది గీకుతాం కదా మనం.
ఓహో, నరాల
దాని కూరలు దాని టేస్ట్లే వేరు ఉంటాయి.
దాని
దీని కూరలే వేరుంటాయి. ఇంకేం కూరలు చేసుడే?
ఇది చేసినావా?
ఏంటి?
గరకలోని కూర చేసినావా?
అగు.
గరగరోడు.
గర్గర్రోని కూర అంటే అదేమన్నట్టే?
గరగరలోని కూర అంటే తెలియదు అన్నకు మీకు?
నీ ముచ్చట చల్లగా ఉంటే నాకే తెలియదు.
అది కాకరకాయలే మీద గరగర ఉంటుంది చూసినావా?
కాకరకాయ.
నువ్వు ఏసుడుదారా ఆయన తినుడుదారా? మీ ఇద్దరికి అలవాటే ఉన్నట్టున్నది. ఆహా, కాదు, కూరలు అండుడు పెట్టుడు అంటారా?
వంటలు.
అన్ని తీర్లు అపార్థం చేసుకుంటారు ఏందుర్రా?
అయ్యో, ఒక్క మాట రెండు అర్థాలు కొద్దిగా వెనక ముందు అయితే
చేసుకుంటామంటే మరి ఉండదు టైం, ఏం చేస్తాం?
ఇంకేమైనా చేసినావే నువ్వు?
ఆ?
అవ్వ, ఇది చేసినావా?
ఏంటిది?
నా పిత్తలు తప్పు చేసినావా? పల్లీల చట్నీ.
పల్లీల చట్నీ. లే, నీ లేచిపోడు చల్లగా ఉండే గట్ల పోతావు, కూర్చో.
అది నా పిత్తలు అనమాట, దాని పిత్తలు ఎట్లా దొరకవు?
అవి ఏమైనా దొరుకుతాయా? అది అనడుతారే, నువ్వు ఒకడుతారే. అబ్బో, మనిషి అంటే మనిషి.
నీ ఎవరైనా కలవకపోయినా వాళ్ళు.
ఏం కలిస్తే అవి కానీ ఆ దగ్గరికి వచ్చారు కాబట్టి
అవిటికి నాలుగైదు తొవ్వలు ఉంటాయి, ఒక తొవ్వ ఉంటుందా?
ఇక నేను తిన్నట్టే, మీరు పెట్టినట్టే.
అవ్వ, గీ కూర చేసినావా మరి?
పొడుగోని కూర వేసినావా?
ఆగు, పొడుగోడు కూడా ఏమన్నా?
పొడుగోడు అంటే ఇక పొట్లకాయ కూర అవ్వా.
ఓహో, పొట్లకాయ కూరనా? సరే గాని ఇంకేమైనా చేసినావానే?
ఏం చేయలేదు అంతే.
ఏం చేయలేదా?
నువ్వేమైనా చేసినావా?
నేను ఎంత తుచ్చసారు పోతాను పాటు.
పోయి మంచిగా ఉంటాడు.
నీ ఉత్త గాలిపో ఈ కూర చేస్తారే.
కాలు పెట్టని ఉత్త పులుసుల్లా?
ఓ తల్లి, ఉత్తసాడు పోతే పిచ్చిలేత్తు ఆయన.
పిచ్చిలేస్తుంది.
పచ్చిది పచ్చిది పైతాను ఎత్తి.
పచ్చిది పోతే పైన మొత్తం తిరగాలి.
ఆహా, ఏంటిది ఉత్త?
ఉత్త సారు లేని అను ఊకదే పనా?
సరే. కాలు పెట్టాను చూస్తా సారు.
అయితే ఏదైతే తింటా.
తిను తిను.
అటువంటి ఏనాడు రాజు దక్షిణ రాజు కనుక అన్నం మీద కొలువు తీరిండయ్యా. రాజు అయ్యల్లా తోరా అన్నమూలా పెట్టిండా రాముడు రావణ రామ.
అన్నోలా పెట్టిందా రాముడు రామ రామ.
ఆహా, అన్నమూలా పెట్టిండా రాముడు రావణ రామ.
అన్నోలా పెట్టిందా రాముడు రామ రామ.
రాజు అన్నమూలా చెయ్యి పెట్టి ఆలు మూడు కలిపిండా రాముడు రావణ రామ.
మూడు కలిపిండా రాముడు రామ రామ.
అన్నమూలా కలిపిండా రాముడు రావణ రామ.
అన్నమూల కలిపిండా రాముడు రామ రామ.
అయ్యా భోంచేసే ఆ రాజు కోరి అల్లు మయ్యారా రాముడు రావణ రామ. కోరి అల్లు మయ్యారా రాముడు రావణ రామ. అయ్యా గురిసిండు ఆ రాజు గుండల్లు మయ్యారా రాముడు రావణ రామ. రాజు ఆ గుండల్లు మయ్యారా రాముడు రావణ రామ. అయ్యో జాలి శంభు పట్టిండు రాజు జాలారి కెళ్ళిండా రాముడు రావణ రామ. అటువంటి రాజు గనక రాజు దక్ష రాజు చెయ్యి మూతి చేసుకున్నాడు. జాలారి పంటకెళ్ళి వేయండి. ఇటువంటి ఏనాడు గనక చెయ్యి మూతి తెలుసుకొని భార్య ఉండే భ్రవణాల ఏర వచ్చిండయ్యా. అడబోసిన సున్నాలే ఆకుదముల పాకులు దానిమ్మ దౌడల్లా రాజు దంచి విడియ వేసిండా. ఏయ్ కూకుండే ఆ రాజు ఆ కురిసి పీటల్లా రాముడు రావణ రామ. ఆ కురిసి పీటల్లా రాముడు రావణ రామ. ఒరిగిండు ఆ రాజు కావురు మెత్తల్లా రాముడు రావణ రామ. అయ్యా కావురు మెత్తల్లా రాముడు రావణ రామ. అటువంటి ఆ రాజు దేవా రామా. భార్య చేత ఆరాజు కౌలమన్నం భోంచేసినాడు. ఒరిగిండు ఆరాజు ఒరుగు మెత్తల్లా కూర్చుండు ఆరాజు కురిసి పీటల్లా. రాజు కూర్చొని ఉండంగా అమ్మవారు ఆ తల్లి దక్ష కాని దేవి శ్రీకల ముఖం చిన్నవి నీ అవసర ముఖం తల్లి అలిగి ఊచుకున్నదా.
అరెరెరెరెరే.
భర్త పక్క పున్న ఆ తల్లి ఇటువంటి ఏనాడు దక్షగా దేవి చిన్నవయ్యి కూసుండంగా రాజు దక్ష రాజు కళ్ళ చూసిండు బావా దేవి దక్షగాని.
నాదా.
ఈరోజు కిల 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 నవ్వుకుంటే ఉండేదాని అమ్మ. ఇవాళ ఈ రోజు లోపల చిలకల ముఖం చిన్నవేంది, అవసరం ముఖం అలిగి పుచ్చుకున్నదమ్మా. నిన్ను ఎవరు ఏమన్నారు బావా? ఎందుకు కోరకంట చిన్నవేనవు కాంత బావా. బామా దక్షగని దేవి కట్టుకొని సీర లేక చిన్నవేనవా, తొడగరేక లేక రంది కొద్ది ఉన్నవా, పెట్ట సొమ్ములు లేక పేడెత్తి ఉన్నవా?
కనిపిస్తలేదా? కాదా?
ఏ బాధ ఓ బామా, ఏ బాధ ఓ బామా, అచ్చిన బాధలు అడిగానా, అచ్చిన బాధలు అడిగానా, నాతో చెప్పరాదే ఓ బామా, బామా బామా సీరలు లేకనే ఓ బామా, బామా నువ్వు చిన్నవేనా ఓ బామా, అయ్యా తొడగరై కాలు లేక ఓ బామా, బామా రంది కొద్ది ఉన్నవా ఓ బామా, అయ్యా పెట్ట సొమ్ములు లేక ఓ బామా, బామా పేడెత్తి ఉన్నవా ఓ బామా, బామా దక్షగాని దేవి కట్ట సీరలు లేక చిన్నవేనా, తొడగ రైకలు లేక చిన్నవేనా?
నాదా
భార్య భర్తలు ఒకడైతే బ్రహ్మలోకం మెచ్చునమ్మా. భార్య కాపదంటే భర్తకు చెప్పాలి, భర్త కాపదంటే భార్యకు చెప్పాలనమ్మా. సతీ పురుషులు ఒకటైతే సరిగా లోకం మెచ్చునంటారమ్మా. అయ్యా ఎందుకంటే ఓ మామా చిన్నదానా, అయ్యా నువ్వు చిన్నవేనవే ఓ బామా, అయ్యా అచ్చిన బాధలు ఆడిదానా, నాతో చెప్పరాదే ఓ బామా.
మరి అంతమంది రారాదు కనుకనైనా ఓ బామా దక్షయాని, ఏం బాధ వచ్చింది మామ నాతోడు చెప్పు అనంగా ఆడవిల్ల దక్షయాని కనుకైనా భర్త ముఖం కళ్ళ చూసింది. దాని గుండె తల్లి ఉన్నది, కుక్కునా గుండె వలుగుతున్నది అమ్మా. అయ్య నాద నా ప్రాణం వల్ల ఓ నాదా, అయ్యా రామయ్య ప్రాణనాదా ఓ నాదా, అయ్య చిలకలాంటి మోకం అయ్యా ఓ నాదా, చిన్నవేన కారణం అంటే ఓ నాదా, నాదా హంసలాంటి మోకం అయ్యా ఓ నాదా, పోయిన కారణం అంటే ఓ నాదా, అయ్య పెట్ట దుమ్ములు లేక ఓ నాదా, అయ్య పెట్ట తిన్నావో లేదు ఓ నాదా, అయ్యా కట్టల్ల తీరలయ్యా ఓ నాదా, కట్ట తిన్నావో లేదు ఓ నాదా, ఓ నాదా. కాశీ రాక కల్లాలు మనకున్నాయి నాదా, ఢిల్లీ రాక భూములున్నాయి, అట్ల సంపద ఉంది నాదా, ఇట్ల భాగ్యం ఉంది, ఎంతంటే మన ఇంట్లో హింసాడుతుంది, బంగారం అంటే బాధ్యతలు ఉన్నదయ్యా. అయ్యా ఎన్ని ఉండి ఏమి అయ్యా ఓ నాదా, అయ్యా గర్భాన పుట్టినల్లో ఓ నాదా, అయ్యా అమ్మంట విలువనయ్యా ఓ నాదా, అగో ఆడి బాలాలు లేరే ఓ నాదా, అయ్యా బాబంట విలువనయ్యా ఓ నాదా, అగో మగ తిండి బాలుడు అన్నాలే బాయనా, అగో శుక్రవారం ఒక్క రోజు ఓ నాదా, అయ్యా ఇల్లలకి ముగ్గులు ఎత్తే ఓ నాదా, అయ్యా గా ముగ్గు మలపనయ్యా ఓ నాదా, అగో ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా, అయ్యా ముగ్గు మలప ముద్దు బాలాలే బాయనా, అయ్యా రేపు రే పాడి కల్లా ఓ నాదా, మన రాజ్యం వదిలిపెట్టి ఓ నాదా, అయ్యా భార్య భర్త రామే ఓ నాదా, అయ్యా పారాయి రాజ్యం అంటా మనం పోతే, అయ్యా తోవంటి ఓ వంగా ఓ నాదా, దారుంటి ఓ వంగా ఓ నాదా, ఓ నాదా. రేపు రేపటి కల్లా భార్య భర్తలం ఇద్దరం నాదా, మన రాజ్యం వదిలిపెట్టి పరాయి రాజ్యం సుట్టిర్కం పోవంగా, తోవంటి దారుంటి పోవంగా, మరి తువ్వల కూతున్న ఇటువంటి పెద్ద మనుషులు ఏమంటారు? మన ఎండి అడగబోరు నాదా, బంగారం అడగబోరు, గర్భాన పుట్టిన కొడుకులు ఎందరంటారు నాదా, బిడ్డలు ఎందరంటారయ్యా. మరి గర్భాన పుట్టిన కొడుకులు ఎందరంటే బిడ్డలు ఎందరంటే, హగులేని కొడుకుల పేరే ఓ నాదా, అయ్యా లేని బిడ్డల పేరే ఓ నాదా, అయ్యా ఏమంటే చెప్పుదామే ఓ నాదా, అగో ఏమనాని చెప్పుదామే ఓ నాదా, అయ్యా కోటికి కొడుకులన్నా లేపాయనా, అగో లక్షకు బిడ్డలన్నా లేపాయనా, ఓ నాదా, మరి సుతలు పుట్టేదే ముందడి కథల కొరకంటారు.
అరే రే.
ఒక్కగాని ఒక్క కొడుకున్నట్టయితే మరి కర్మం తక్కువ తల్లిదండ్రి కాలం చేసినాడు. గత మితమితి కథలు మోసాలు చేసేది కన్న కొడుకు అంటారు. మరి మీద వాడు ఏడిసేది కన్న బిడ్డ అంటారు నాదా. తల్లి ప్రాణం పోయినా తండ్రి ప్రాణం పోయినా ఇంకా కన్న బిడ్డలు తెలిసినాడు. బిడ్డనెత్తి ఏడు గంగలావలికి ఇచ్చిన గాని హాగు అత్తగారింటి కాడ ఇల్లనక ఇరవాడనక ఇంటికి తలపనక తాళమనక ఊడిసే చీపిరాడ వారేసి జరిగే తాడాడ వారేసి బిడ్డ ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డ గీదా గీదా బిడ్డ వచ్చగుద్దుకుంటా బిడ్డ ఏరా వచ్చి మన మీద వాడి అవ్వరాయే అవ్వా రాయగల్లా అవ్వా ప్రేమగల్లా అవ్వా మమ్మలగన్నా అవ్వా రాతగానా లేదా అవ్వ అంటా బిడ్డ అర్రెచ్చుకుంటా ఓ అంటా బిడ్డ వర్రసాగో నాదా నాద మన మీద వాడు ఏడ్చడందుకు బిడ్డ లేకపాయే నాదో.
ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డ, గిదా గిదా బిడ్డ, గుద్దుకుంటా బిడ్డ ఏరా వచ్చి మన మీద వాడి అవరాయే అవ్వ, రాయగల్లా అవ్వ, ప్రేమగల్లా అవ్వ, మమ్మలగన్నా అవ్వ, రాతగానా లేదా అవ్వంట బిడ్డ, అరెచ్చుకుంటా ఓ అంట బిడ్డ, కొరసాగు నాయా.
నాద కొడుకులు లేని ఇల్లు
ఓ నాదా,
కోడలా కొట్టవయ్యా ఓ
ఓ నాదా,
బాలలో లేని ఇల్లు
ఓ నాదా,
అయ్య బ్రహ్మగుండం అంటారయ్యా ఓ
బ్రహ్మగుండం అంటారయ్యా ఓ నాదా, ఓ నాదా,
అయ్య పిల్లలు లేని ఇల్లు ఆగో పేదల మదిలోనే అంటారా ఆగో ఆడలే లేని ఇల్లు ఓ నాదా
అంటారయ్యా. అడిగే లేని ఇల్లు ఓ నాదా,
అది అమావాస్య చీకటయ్యా ఓ నాదా
అమావాస్య చీకటయ్యా ఓ నాదా.
కొడుకులు కావాలి నాదా ఓ నాదా.